హాయ్ అండి, నేను గీతా గోదావరి అమ్మాయిని. ఈరోజు మనం ఎంతో క్రిస్పీగా చేపల ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామండి. ఇందులో ఎటువంటి పిండి పదార్థాలు లేకుండా చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు. ఈ కొరమేను చేపల ఫ్రై మనం సాంబారు, రసం ఎందులోకైనా సరే నంచుకోవడానికి చాలా బాగుంటుందండి.
పప్పు.
ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, అసలు ఎంత బాగుంటుందో. ఇదిగో నేను చూసారు కదా, మేము ఆ రోజు సాంబార్ పెట్టుకుని చేపల ఫ్రై చేసుకున్నాం, చాలా బాగుంటుందండి. ఇగో కొరమేను చేపలు ఇలాగ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి, నీట్గా వాష్ చేసుకోవాలి. మనం మసాలా రెడీ చేసుకోవడానికి ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఒక పావు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది ఆచి చికెన్ మసాలా పొడి అండి. ఇది వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఫ్రై వేగేటప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుంది. ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నూరి వేసుకుంటేనే మనకి ఫ్రై బాగుంటుందండి. నేను అప్పుడే ఫ్రెష్గా నూరి వేసుకున్నాను. ఒక పావు చెక్క నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకుని మనం కలుపుకోవాలి. మనము ఇవి చక్కగా బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోస్తే చక్కగా లూజ్గా కలుస్తుందండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా మనం వేసిన ఈ మసాలాలన్నీ కూడా కలిసేటట్టు మనము మొత్తము కలుపుతూ ఉండు కలుపుకోవాలండి. ఇంక ఈ విధంగా కలపాలి. చూసారు కదా, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే బాగుంటుందండి. మనకి చేప ముక్కలకి బాగా పడుతుంది మసాలా. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ విధంగా మసాలా అంతా పట్టించాలి. ఇదిగో ఇలా పట్టించుకోవాలండి. మనము ఈ చేప ముక్కలు మసాలా పెట్టించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు తీసి నాలుగేసి ముక్కలు ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. నేనైతే ఇప్పుడు ఈ ప మనం పట్టించిన తర్వాత ఒక వన్ అవర్ అయినా సరే ఈ చేప ముక్కలు ఈ మసాలా పట్టేటట్టు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి చేపల ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. అప్పుడు మసాలా ముక్కలకు పట్టి చాలా తినేటప్పుడు కూడా మనకి క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా మసాలా పట్టించుకుని ఒక వన్ అవర్ అయినా మనం పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బాగా కాగిన తర్వాతే మనము చేప ముక్కల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని అవి వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇవి మనము చేప ముక్కలతో కలిపి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలాగా వేసుకోవటం వల్ల మనం ఇవి వేయించుకున్నవి కూడా తీసి ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టుకోవాలి. ఈ అదే కళాయిలోను మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలండి. చూడండి చక్కగా మసాలా పట్టి ఎంత బాగున్నాయి చేప ముక్కలు. ఇలాగ ఈ ఆయిల్లోను మనము రెండేసి ముక్కలు మూడేసి ముక్కల కింద వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసి వేయించకూడదు, అప్పుడు మనకి బాగా వేగుతాయి. ఇదిగో ఈ విధంగా మొత్తము ముక్కలన్నీ కూడా మనం చేప ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అసలు ఈ కొరమేను చేప ఫ్రై అండి మనకి రెండు రోజులైనా బయట ఉన్నా కూడా నిలవున్నా కూడా పాడవదు, చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనము పల్చని గరిటెతోనే తిప్పుకోవాలండి. అప్పుడు రెండు వైపులా కూడా బాగా వేగుతూ ఉంటాయి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వేగుతాయి. మనము చేప ముక్క ఒకవైపు బాగా వేగకుండా మాత్రం తిప్పకూడదండి, తిప్పితే ముక్కలైపోతాయి. అందుకని ఒకవైపు బాగా వేగిన తర్వాతే మరొక వైపు తిప్పుతూ ఉండాలి. ఇదిగో చూసారు కదా, అసలు ఎంత బాగుంటాయోనండి కొరమేను చేప ఫ్రై మాత్రము. మా గోదావరి వాళ్ళు ఎక్కువ కొరమేను ఇగురు, కొరమేను చేప ఫ్రై ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిను కరివేపాకు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయి, కలర్ఫుల్ కాదు కలర్ఫుల్ కింద తినడానికి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలాగ బ్యాచ్ల వారి కింద మొత్తం మనం మసాలా పెట్టిన ముక్కలన్నింటినీ కూడా మనం ఫ్రై చేసేసుకోవటమే. ఇదిగో ఈ విధంగా వేసుకోవాలి. చూశారు కదా అసలు ఎంత బాగున్నాయో. ఇవి టమాటా చట్నీ చేసుకున్న వాటిల్లో కూడా నంచుకుంటే చాలా బాగుంటాయండి ఈ కొరమేను చేప ఫ్రై. మీకు ఈ కొరమేను చేప ఫ్రై క్రిస్పీగా రావాలని చెప్పి ముందు మసాలా పెట్టించి ఒక్క వన్ అవర్ అన్న పక్కన పెట్టుకుంటాను, మీకు ఈ విధంగా వస్తాయి. అసలు చూడండి, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా, అంత బాగుంటాయి కరకరలాడుతూ. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Geetha Godavari ammayi ఛానల్ని మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, మీ మనము ఈ కొరమేను చేపని నంజుకుని పప్పుచారు, రసము, టమాటో రసము ఏటిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని తినడమే ఇంకా అసలు ఎంత తింటారో కూడా మీకే తెలీదు, అంత బాగుంటుంది. ఈ కొరమేను చేప ఫ్రై అయితే మనకి ఇలా మసాలా పెట్టుకుని చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. Thanks for watching అండి.